లాగ్.
వెళ్దాం పెట్టాలా?
అన్నీ ఒక్కొక్కటి పెట్టిన ఫోటో.
ఫస్ట్ రైస్ పెట్టరు వాస్తవానికి. నీకేంటి నాన్ వెజ్ కాదు?
కాదు, అదే స్టిల్ కొరకు.
స్టిల్ కూరకా? కొంచెం ముందుకు దా. ఇంకా స్పూన్ లేదా? అందులో ఉన్నది తెప్పించండి ఆఫీస్లో.
ఫోటో మందం.
ఆఫీస్లో తెప్పించండి.
ఫోటో
ఫోటో కోసం.
మేడం, వీళ్ళు ఇద్దరు జంటను అలా కూడా.
ఏది మీ ఆవిడేది?
అయ్యో అరే అన్న, అది
ఒక స్పూన్ నాకు ఒకటి, ఒక స్పూన్ కదా, ఒక గంట కావాలా?
ముజీబ్ భాయ్, ఏ ముజీబ్ భాయ్, ముజీబ్ భాయ్.
ఒక అన్నం చెంచా, ఒక అన్నం చెంచా, ఒక చెంచా, చెంచా
आप दोनों फैमिली आए भाई, मेरा दिल भर गया। शुक्रिया आप लोग आए।
అన్నం చెంచా, అన్నం చెంచా,
ये नहीं, वो खाते ना आप लोग, नॉन वेज खाते ना? नको क्यों?
చికెన్ చికెన్.
अरे नहीं खा लो। అమ్మ మీరు కూడా ఫోన్ చేశారా?
సరేపా,
రాని రాలే వాళ్ళు.
సది అంటే పంపుతారు కదా సార్.
ఇప్పుడే పెట్టకండి, వైట్ రైస్ బిర్యానీ పెట్టుకుంటాం కావాలని.
అరే అన్న
అనాలి కదా, ఇస్తారు పోతే పోతే ఏదో అంత మాట్లాడతారు.
ఇద్దరు వచ్చారా? ఇద్దరు వచ్చారా?
రెండు
కొత్త ఫోన్ కంప్యూటర్ ఎక్కి
ఏం చేయరు, అది చేయరు, ఇది చేయరు అని.
సమాధానం సమాధానం.
వీళ్ళు ఇస్తారులే ఎవరైనా ఒకరు ఒక స్నాప్, ఒక స్నాప్,
ఒక నిమిషం, స్నాప్ ఇవ్వమంటారు.
ఒక స్నాప్ తీసి నాకు వాట్సాప్ చేయండి.
ఈరోజు మన జగిత్యాల డిపోలో వనభోజన మహోత్సవాలు జరుపుకోవడానికి అందరము ఇక్కడ గ్యాదర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా వనభోజనాలు చేసుకోండి అని చెప్పేసి మన ఎండి సజ్జనార్ సార్ చెప్పడంతో ఆల్ ఆఫ్ సడన్గా విత్ ఇన్ 2 డేస్లోనే ఈ ప్లాన్ చేయడం జరిగింది. గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఈ విధంగానే వనభోజనాల మహోత్సవాలు చేసుకున్నాము. చాలా అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చాలా సంతోషకరమైన వాతావరణాన్ని చేసుకొని అందరము సంతోషంగా ఇక్కడ గడపడానికి ఈరోజు గ్యాదర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి. సరిపోతుందండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన జగిత్యాల డిపోలో ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులందరూ పాల్గొనాలని మన ఎండి సజ్జనార్ గారి ఆదేశానుసారం మన జగిత్యాల డిపోలో కూడా వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు, ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భాగంగా మనకు కొంత ప్రచారం భాగం ఏంటంటే మనకు కూడా జగిత్యాల డిపోలో మనకు ఒక పెట్రోల్ బంక్ శాంక్షన్ కావడం జరిగింది. ఇది ఫిబ్రవరి లోపల మనకు ఐఓసీఎల్ పెట్రోల్ బంక్ జగిత్యాల డిపోలో స్టార్ట్ అవుతుంది. దీన్ని కూడా పట్టణ ప్రముఖులు ప్రజలంతా ఆదరిస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా జగిత్యాల డిపో పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.